ఈ మీటింగ్ లో మీకు దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, మీటింగ్ మీద మీటింగ్, మీటింగ్ మీద మీటింగ్, మీటింగ్ మీద మీటింగ్ మీకు పడడం వల్ల మీకు తెలియకుండానే మీ పాయింట్లు పుట్టలోకి వెళ్ళిపోతాయి. మీకు తెలియకుండానే మీలో కాన్ఫిడెంట్ పెరిగిపోద్ది. మీకు తెలియకుండానే మీలో ఒక ఉత్సాహం పెరిగిపోద్ది. మీకు తెలియకుండా మీ ఆలోచన పెరిగిపోతూ ఉంటుంది. మీ స్కిల్స్ పెరిగిపోతూ ఉంటాయి. ఆటోమేటిక్ గా మీ వర్క్ విధానం మారిపోతూ ఉంటుంది. మీరు మీటింగ్ అటెండ్ అయితే చాలు, ఆటోమేటిక్గా మనకి సక్సెస్ అనేది రావడం జరుగుద్ది. ఇక్కడ చూడండి, చాలా మంది సక్సెస్ ఫెయిల్ అవుతారు నెట్వర్క్ లో. నెట్వర్క్ లో ఓన్లీ ఐదు పర్సెంట్ మాత్రమే జనాభా సక్సెస్ అవుతారు, తొంభై ఐదు పర్సెంట్ జనాభా ఫెయిల్ అవుతారు. కారణం ఏంటంటే lack of knowledge, lack of confident. వంద మంది జాయిన్ అయితే నెట్వర్క్ మార్కెటింగ్ లో ఐదు మంది సక్సెస్ అవుతున్నారు, మిగతా తొంభై ఐదు మంది ఫెయిల్ అవుతున్నారు. వీళ్ళు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు అంటే వీళ్ళు సిస్టాన్ని ఫాలో చేయకపోవడం వల్ల, సరైనటువంటి నాలెడ్జ్ నేర్చుకోకపోవడం వల్ల, సరైనటువంటి కాన్ఫిడెంట్ లేకపోవడం వల్ల. సార్ ఎప్పుడు నేర్చుకొని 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 ఎంతసేపు ఏం నేర్చుకోవాలి? నువ్వు ఎన్ని మీటింగ్లు అటెండ్ అయితే అంత త్వరగా నువ్వు ఇక్కడ సక్సెస్ అవడం అనేది జరుగుతుంది మిత్రులారా. ఇక్కడ చూడండి, ఇలా మీలాగా చాలా మంది సక్సెస్ అని కొంతమంది వ్యక్తులను చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒక కళ్ళు వ్యక్తి మన కంపెనీ నెలకి లక్ష డెబ్బై రెండు వేలు ఇన్కమ్ తీసుకుంటున్నాడు. అలాగే ఒక చేతులేని వ్యక్తి నెలకు నాలుగు లక్షల నాలుగు వేలు. మీలాగా జాయిన్ అయిన వాళ్ళు, మీలాగా మీలాగా బయటకు వచ్చిన వాళ్ళు. అలాగే ఒక బార్బర్ లక్ష డెబ్బై వేలు, మరో బార్బర్ లక్ష మూడు వేలు, ఒక టీ క్యాండి వ్యక్తి నెలకు లక్ష డెబ్బై రెండు వేలు, మరొక పెయింటర్ నెలకి మూడు లక్షలు. అలాగే ఒక గేదెలు కాసిన వ్యక్తి మిస్టర్ వరీసా ఒడిశా నెలకి లక్ష ముప్పై రెండు వేలు, మూడో తారీఖు చదివారు. అలాగే మిస్టర్ లక్ష్మణరావు గారు, సార్ సార్ గ్రాండ్ క్లబ్ సారు మీలాగా జాయిన్ అయ్యి ఈ రోజు నెలకి లక్ష ముప్పై వేల రూపాయలు ఇన్కమ్ తీసుకుంటూ పద్నాలుగు లక్షలు పెట్టి కార్ తీసుకున్నాడు మీలాగా జాయిన్ అయ్యి. అలాగే చూడండి, ఎంతో మంది కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు ఈ రోజు బిజినెస్ లోకి వచ్చి లక్షలు సంపాదిస్తున్నారు. ఎంతో మంది యంగ్స్టర్స్ ఈ రోజు ఈ బిజినెస్ లోకి వచ్చి లక్షలు సంపాదిస్తున్నారు. ఎంతో మంది యంగ్స్టర్స్, యంగ్ లేడీస్ ఈ రోజు ఈ బిజినెస్ లోకి వచ్చి లక్షలు సంపాదిస్తున్నారు. అలాగే ఒక పెద్ద ఆయన పాలు అమ్ముకునే వ్యక్తి మిస్టర్ వెంకటేశ్వర గారు ఎక్కడ ఉన్నారు? ఒకసారి సార్ లేగాలి. ఉన్నారు వెంకటేశ్వర గారు ఇక్కడ? సో ఇక్కడ వెంకటేశ్వర గారు ఇంటింటి తిరిగి పాలు అమ్ముకునే వ్యక్తి, అరవై సంవత్సరాలు ఆయన ఈ రోజు మన కంపెనీలో జాయిన్ అయ్యి నెలకి లక్ష పన్నెండు వేలు ఇన్కమ్ తీసుకున్నాడు మిస్టర్ వెంకటేశ్వర గారు మన టీంలో. అలాగే మీ అందరూ తెలుసు, ఒక కళ్ళు గీసుకున్న కార్మికుడు ఈ రోజు మన కంపెనీలో జాయిన్ అయ్యి నెలకి అరవై వేలు ఇన్కమ్ తీసుకుంటున్నాడు. అలాగే మళ్ళీ కళ్ళు గీసుకున్న కార్మికుడు మిస్టర్ రాము గారు, కళ్ళు గీసుకున్న కార్మికుడు మిస్టర్ రాము గారు నెలకి యాభై ఏడు వేలు ఇన్కమ్ తీసుకుంటూ కారులో తిరుగుతున్నాడు. అలాగే మిస్టర్ సత్యనారాయణ గారు ఒక పెద్ద ఆయన, ఇంటింటి దగ్గర బట్టలు అమ్ముకున్న ఆయన ఈ రోజు మన కంపెనీలో జాయిన్ అయ్యి నెలకి లక్ష ఎనిమిది వేల రూపాయలు ఇన్కమ్ తీసుకుంటున్నాడు. అలాగే ఎంతో మంది ఒక మార్కెటింగ్ ఎంప్లాయ్ ఈ రోజు యూసీడీగా రెండు లక్షల పదిహేను వేలు ఇన్కమ్ తీసుకుంటున్నాడు. అలాగే ఒక మోటార్ మెకానిక్ ఈ రోజు మన కంపెనీలో క్రౌన్ డైరెక్టర్ గా లక్ష ముప్పై ఆరు వేలు ఇన్కమ్ తీసుకుంటున్నాడు. ఒక టాపీ మేస్త్రి యూసీడీగా నెలకి లక్ష ఎనభై ఎనభై ఐదు వేలు ఇన్కమ్ తీసుకుంటున్నాడు. ఉల్లిపాయలు అమ్ముకునే వ్యక్తి ఆ సంతలో ఈ రోజు యూసీడీగా రెండు లక్షల నలభై నాలుగు వేలు ఇన్కమ్ తీసుకుంటున్నాడు. ఒక స్వీట్ షాప్ రన్ చేసినటువంటి ఒక వ్యక్తి ఈ రోజు మన కంపెనీలో యూసీడీగా రెండు లక్షల పదిహేను వేలు ఇన్కమ్ తీసుకుంటున్నాడు. ఎంతో మంది ఈ రోజు మన కంపెనీలో జాయిన్ అయ్యి లక్షలు సంపాదిస్తున్నారు. ఒక ఆటో డ్రైవర్ ఈ రోజు మన కంపెనీలో జాయిన్ అయ్యి కార్ తీసుకున్నాడు. మరొక ఆటో డ్రైవర్ ఈ రోజు మన కంపెనీలో జాయిన్ అయ్యి కార్ తీసుకున్నాడు. అలాగే మరొక ఆటో డ్రైవర్ చూడండి, ఎంతమంది ఈ రోజు ఆటో డ్రైవర్లు మన కంపెనీలో జాయిన్ అయ్యి లక్షల్లో తీసుకుంటూ కారులో తిరుగుతూ వాళ్ళ లైఫ్ ని మార్చుకున్నారు. ఒకసారి చూడండి. అలాగే ఎంతో మంది లేడీస్ ఈ రోజు ఈ బిజినెస్ లోకి వచ్చి చూడండి, ఒక డిగ్రీ స్టూడెంట్ వంద రూపాయలు కూడా పాకెట్ లో లేని వ్యక్తి ఈ రోజు మన కంపెనీలో జాయిన్ అయ్యి నలభై మూడు వేలు ఇన్కమ్ తీసుకున్నాడు ఒక స్టూడెంట్. ఇక్కడ చూడండి, ఒక లేడీ ఈ రోజు మన కంపెనీలో నలభై నాలుగు వేలు ఇన్కమ్. ఎంతో మంది ఈ రోజు చూడండి, ఎంతమంది ఈ రోజు మన కంపెనీలో జాయిన్ అయ్యి లక్షల్లో సంపాదిస్తూ ఒక మంచి లైఫ్ ని తీసుకున్నారు. ఒక్కసారి చూడండి, ఎంతో మంది ఈ రోజు ఈ బిజినెస్ లో జాయిన్ అయ్యి లక్షలు సంపాదిస్తూ వాళ్ళ జీవితం చాలా మంది. ఒక టైలర్ నెలకి లక్ష ఎనభై రెండు వేలు, మరొక టైలర్ నెలకి లక్ష ఇరవై వేలు. అలాగే ఒక private school teacher Mister Srinivas గారు నెలకి మూడు లక్షల ఎనభై వేలు. మరొక private school teacher Mister S R K గారు నెలకి రెండు లక్షల పదకొండు వేలు. అలాగే mister government employee mister Y S R గారు ఈ రోజు గవర్నమెంట్ జాబ్ ని వదిలేసి మన వెస్టీజ్లో ఫుల్ టైం పనిచేస్తున్నాడు. గవర్నమెంట్ జాబ్ వదలడం ఏంటి? ఇచ్చే ఎదురు అసలుకే గవర్నమెంట్ జాబ్ వదలడం ఏంటండి? మీ గవర్నమెంట్ జాబ్ వదిలేస్తారా? వదులుతారా? అసలు గవర్నమెంట్ జాబ్ వదిలేయడం ఏంటి సార్? అర్థం చేసుకోవాలి మీరు. ఇరవై లక్షలు బిజినెస్ వదిలేయడం ఏంటి? మీరు అర్థం చేసుకోవాలి. ఈ బిజినెస్ కష్టాల్లో ఉన్న వాళ్ళు, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు చేయడం కాదు. ఎవరైతే ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు ఈ బిజినెస్ చేయాలి. అలాగే మిస్టర్ కృష్ణ భాస్కర్ గారు మీ అందరూ తెలుసు, మోటార్ మెకానిక్ ఈ రోజు మన కంపెనీలో రెండు లక్షల ముప్పై రెండు వేలు. అలాగే mister Dattu sir, right, thank you thank you thank you thank you నెలకి మూడు లక్షల ఎనభై ఒక్క వెయ్యి. అలాగే మిస్టర్ బుల్లెట్ రాము సార్ చూడండి, మీకు తెలుసు, రైట్, కంప్యూటర్ ఆపరేటర్ నుంచి ఈ రోజు మన వెస్టీజ్లో నెలకి రెండు లక్షల పదిహేను వేలు. మిస్టర్ మేకల చంద్రశేఖర్ గారు నెలకి నాలుగు లక్షల ముప్పై మూడు వేలు. చూడండి ఎంతమంది. ఫోటోగ్రాఫర్ మిస్టర్ అశోక్ గారు హైదరాబాద్ లో ఉంటారు. ఫోటోగ్రాఫర్ నెలకి పది లక్షలు, నెలకి పది లక్షలు వెస్టీజ్లో ఒక ఫోటోగ్రాఫర్. అలాగే మరో ఫోటోగ్రాఫర్ మిస్టర్ మహేష్ గారు వైజాగ్ లో ఉంటారు, నెలకి లక్ష నలభై నాలుగు వేలు. మరొక ఫోటోగ్రాఫర్ మిస్టర్ రవిచంద్ర గారు తొమ్మిది లక్షల తొంభై మూడు వేలు.